పెద్దపల్లి జిల్లాలోని గాయత్రి డిగ్రీ&పీజీ కళాశాలలో టాస్క్ మహేంద్ర ప్రైడ్ క్లాస్ రూమ్ తరగతులు ప్రారంభం కావడం జరిగింది. ఈ కార్యక్రమంలో కళాశాల chairman Alanki Srinivas, Peddapalli TASK regional incharge doctor Kausalya, TASK soft skills trainer Bhavani పాల్గొనడం జరిగింది. కళాశాల చైర్మన్ మాట్లాడుతూ, ప్రతి సంవత్సరం మా కళాశాలలో విద్యార్థులకు డిగ్రీ విద్యతో పాటు విద్యార్థులలో వివిధ రకాల నైపుణ్యాలు పెంపొందించడానికి టాస్క్ ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరుగుతుందని, సాఫ్ట్వేర్ జాబ్స్ ఇంజనీరింగ్ చేసిన విద్యార్థులకే వస్తాయనేది ఒక అపోహ మాత్రమే అని, డిగ్రీ చదివిన విద్యార్థులు మా కళాశాలలో ఎంతో మంది విద్యార్థులు వివిధ రకాలైన ఎంఎన్సీ కంపెనీలలో ఉద్యోగాలు సాధించారని, డిగ్రీ విద్యతో పాటు అనేక కాంపిటేటివ్ ఉద్యోగాలు సాధించడానికి టాస్క్ చాలా ఉపయోగపడుతుందని తెలియజేశారు. కార్యక్రమంలో principal J Ravinder, TASK placement officer K Kumar, MA Samad, Sharada, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
జేకేసీ సెంటర్ ఉమ్మడి కరీంనగర్ జిల్లాలోనే. అప్పుడే మనం ఫస్ట్ చేసినప్పుడే మనకు డిగ్రీ నుంచి ఇన్ఫోసిస్లో జాబ్ రావడం జరిగింది. చాలామందికి ఏంటంటే సాఫ్ట్వేర్ జాబ్స్ అంటే ఇంజనీరింగ్ చేసిన వాళ్ళకే వస్తాయని ఒక అపోహ ఉంది. అది కాకుండా ఇప్పుడు చాలా కంపెనీస్ కూడా, ఎంఎన్సీస్ కూడా రూరల్ నుంచి డిగ్రీ వాళ్ళని తీసుకుంటున్నారు. ఎందుకంటే ఒక మళ్ళీ సిన్సియారిటీ కానీ వర్క్ కానీ ఎక్కువ రూరల్ నుంచి వస్తున్న విద్యార్థుల నుంచే వాళ్ళకి అవుట్పుట్ అనేది మంచిగా కనబడుతుంది. కాబట్టి ముఖ్యంగా ఎక్కువ స్టూడెంట్స్ను కూడా ఇలాంటి ప్లేస్మెంట్స్ కూడా రూరల్ నుంచే ఇస్తున్నారు. కాబట్టి ఇప్పుడు కంపెనీ వారే మన దగ్గరికి వస్తున్నారు. కాబట్టి మీరు ఈ యొక్క అవకాశాన్ని చక్కగా వినియోగించుకోవాలి. మీరు ఇలాంటి ట్రైనింగ్స్ హైదరాబాద్లో కనుక మీరు వెళ్తే తప్పకుండా ఒక 10 నుంచి 15 వేల రూపాయలు తీసుకుంటారు. కాబట్టి ఇది ఒక మంచి అవకాశం. మీరు డిగ్రీ చదువుతున్నప్పుడే మీకు ఈ యొక్క ఉద్యోగ అవకాశాల మీద అవగాహన కల్పించడం, ఈ యొక్క టాస్క్ ట్రైనింగ్ అనేది ఒక మీకు సాఫ్ట్వేర్ కంపెనీస్కి అనుకోకండి, చాలా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కూడా ఇవి ఉపయోగపడతాయి. వీళ్ళు చెప్పేటి ఏంటున్నాయంటే అంశాలు, ఒక అయ్యో నాకు సాఫ్ట్వేర్ సైడ్ ఇంట్రెస్ట్ లేదు అని అనుకునేవారు అట్లా అనుకోవాల్సిన అవసరం లేదు. మీరు మంచి మంచి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కానీ ఏవైనా కూడా మీరు ఎగ్జామ్స్కి వెళ్తున్నప్పుడు గ్రూప్స్కి కానీ ఇతర బ్యాంకింగ్ టెస్ట్లకు కానీ ఏ ఏ గ్రూప్స్ వారికైనా, ఇదే మన మ్యాథ్స్ స్ట్రీమ్ వాళ్ళు కావచ్చు, లైఫ్ సైన్స్ వాళ్ళు కావచ్చు, అదేవిధంగా కామర్స్ స్ట్రీమ్ వాళ్ళు కావచ్చు, ఎవరికైనా కూడా కామన్గా యూజ్ అయ్యే విధంగా వీళ్ళు చెప్తారు టాస్క్ వారు. కాబట్టి ఈ యొక్క అంశాలను మీరు తప్పకుండా మంచిగా వినండి. ఇంకా మీరు వారి నుంచి మీరు క్వశ్చన్స్ అడిగేసి రాబట్టుకోవాలి. వాళ్ళు చెప్పింది అని కాకుండా మీకున్న డౌట్స్ను కూడా చక్కగా క్లారిఫికేషన్ చేసుకొని వాళ్ళ నుంచి ఉన్న ఈ యొక్క సబ్జెక్ట్ను మీరు లాగాలి. ఎందుకంటే ఇలాంటి అవకాశం ఎప్పటికీ రాదు. వచ్చినప్పుడు మీరు వినియోగించుకొని చక్కగా రాబోయే అదే ఏదైతే మీకు ప్లేస్మెంట్స్ డ్రైవ్స్ ఉన్నప్పుడు కూడా వాళ్ళు మనకు చెప్తారు. చెప్పినప్పుడు దాన్ని అటెండ్ అయ్యి ఈ యొక్క అవకాశాన్ని మంచిగా వినియోగించుకొని మీ యొక్క లైఫ్లో మంచిగా డిగ్రీ నుంచే సెటిల్ కావాలని నేను మీ అందరికి కూడా ఈ యొక్క సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
Means you are happy.
So that's why I said happy morning. So ఈ 3 డేస్లో మనం ఏం నేర్చుకుంటామో ఆల్రెడీ మ్యామ్ చెప్పారు. So makeup is not from outside, but these employee skills from TASK and Naandi Foundation, the makeup is from inside. And you will learn soft skills and life skills and also employable skills which are useful for your future to crack a job. Means you all are ready for the job. You are ready to take a job. We are providing you for the employable skills. Employable skills తో పాటు మీకు సర్టిఫికేషన్ కూడా ఉంటుంది, that will useful. So మీరు employable skill and soft skills నేర్చుకున్నట్టు మీకు ఒక సర్టిఫికేట్ కూడా వస్తుంది. And I want to say one thing, nothing changes if nothing changes. అర్థమైందా? Nothing changes if nothing changes. మీలో ఏది చేంజ్ అవ్వకపోతే ఏది చేంజ్ అవ్వదు. కాబట్టి I want only 3 C's from you and also promise you in front of your chairman sir, principal ma'am and coordinator, definitely I will make change from you. మీ నుంచి మిమ్మల్ని నేను ఖచ్చితంగా చేంజ్ చేస్తాను, I promise you. మీలో కాన్ఫిడెన్స్ని బిల్డ్ చేస్తాను, ఇంటర్వ్యూకి ఎలా రెడీ అవ్వాలి దాన్ని బిల్డ్ చేస్తాను. Only when you give me the 3 C's. Can anyone tell the 3 C's? So I want first C is your communication. So communicate with me. And second C is your consistency, your commitment towards the program. And third C is your connection with me. If there is no connection between you and me, nothing will work. So I want connection and responses from you. So I promise you, I will definitely make you ready for the job. Will you promise me?
You have to say promise you.
Yes? Yes, ma'am. In front of all your faculty members and regional coordinators.
With all the C's, not only the three, whatever the C's, you can add more C's.
Yeah? With video recording also you promise me. So don't hesitate to come forward. So we'll learn how you are unique, how to be unique, and your self-awareness, and how to crack job, how to prepare resumes, and how to give group discussion in interviews, and how to give interview, and how is your body language and professional grooming in interviews. These are all the skills we'll learn. And thank you so much for this opportunity, because